చట్ట సవరణ బిల్లు రాజ్యాంగ విరుద్ధమని కోటమిట్ట యూసుఫియా మసీద్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ముస్లిం ఐక్యవేదిక సభ్యులు సయ్యద్ సమీ హుస్సేని ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు చట్ట విరుద్ధమని, దీనికి వ్యతిరేకిస్తున్నామని, జాయింట్ పార్లమెంట్ కమిటీ రిపోర్టు ప్రతిపక్ష ఎంపీల గొంతు నొక్కి రాజ్యసభలో ఆమోదించడం దురదృష్టకరమని, జేపీసీ ప్రతిపాదనలోని నలభై నాలుగు ప్రతిపాదనలో ఒక్కటి కూడా ఆమోదించకపోవడం దురుద్దేశంతో కూడుకున్నదని సమీ అన్నారు. ఎన్డీఏ కూటమి ఎన్నికల సమయంలో ముస్లింలకు అండగా ఉంటుందని హామీ ఇచ్చారని, మార్చి పదవ తేదీ ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాలలో ప్రతిపక్షాలు వెల్లడిస్తున్న అంశాలను పరిగణలోకి తీసుకోకపోతే తీవ్రంగా ఉద్యమిస్తామని తెలియజేశారు. వక్ఫ్ ఆస్తులను అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఖలీల్ అహ్మద్, అంజా హుస్సేని, జుబేర్, జియావుల్లాక్ ఖలీల్, నెల్లూరు నగరానికి చెందిన ముస్లిం మత పెద్దలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పదిహేను లక్షలు వేస్తాం, ఒక్క అవకాశం ఇస్తే ప్రతి సంవత్సరం రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తాం, ఒక్క అవకాశం కానిస్తే భారతదేశంలో ఐదు సంవత్సరాలు పేదరికం లేకుండా చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పేసి మొదటిసారి అధికారంలో వచ్చిన బీజేపీ పార్టీ మళ్ళీ అధికారంలో రావడానికి బాబ్రీ మసీద్ దగ్గ ఎక్కడ ఉందో దాన్ని కూలగొట్టేసి అక్కడ రామ మందిరాన్ని ఏర్పాటు చేసినారు. ఆ రోజు కూడా ముస్లింలు ఎవరు కూడా మనసుకు బాధ చెందలేదు. ఎందుకంటే ఈ హిందూ ముస్లింల మధ్య మందిర్ మస్జిద్ అనే పేరుతో ఎన్ని రోజులు గొడవలు కావాలా, అల్లా అందరికీ మంచి హిదాయత్ ఇస్తాడు, అల్లా అందరి మనసులను మారుస్తాడు. అదేవిధంగా ఇస్లాం ధర్మం సర్వమత సమానత్వం, పరమత సహనం అనే ఆలోచనతో మేమందరం కూడా సహనంగా మౌనం పాటించినాం. దాని తర్వాత తీన్ తలాక్ బిల్ తీసుకొని వచ్చినారు, త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొని వచ్చినారు. మళ్ళీ దాని తర్వాత ఏదైతే uniform civil code, N R C, C A A, N P R అనే నల్ల చట్టాలను తీసుకొని వచ్చినారు. మాలో ఉన్న రాజులు ఆ రోజులు ఇచ్చిన భూములు ఇవి. అదేవిధంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు భారత రాజ్యాంగంలో కానివ్వండి, అదేవిధంగా భారతదేశానికి సంబంధించిన అత్యున్నతమైన న్యాయస్థానం కూడా చెప్పింది ఏంటంటే, స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఏ ఏ సమస్యలకు చెందిన భూములు ఎవరి ఆధీనంలో ఉంటాయో అవి ఆ సమస్యలకు చెందిన భూములే, వాటి మీద ఎవరు కేసులు కానీ పెండింగ్లు కానీ వేయడానికి లేదు అని చెప్పి భారత రాజ్యాంగము, భారత సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం డిక్లరేషన్ ఇచ్చి ఉన్నా కానీ ఆ భూములను నోట్లో వేసుకోవడానికి, ముస్లిం సమాజం ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి, మసీదులను పగలగొట్టకుండా మసీదులు తనకు తాను మూసుకునేటట్లు చేయడానికి ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కుట్ర అని చెప్పి ఎవరైతే మా ఓట్లతో గెలిచి కుర్చీల్లో కూర్చున్న ముస్లిం నాయకులకు చెప్తున్నాను నేను. ఎందుకంటే మీరు తెలుగుదేశం పార్టీలో ఉంటే మీకు చంద్రబాబు నాయుడు ప్రవక్త కాలేడు, మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే మీకు జగన్మోహన్ రెడ్డి ప్రవక్త కాలేడు, లేదా ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీ నాయకుడు మీకు ప్రవక్త కాలేడు. కానీ మీ నాయకులకు ఎవరైనా ఏదైనా చెప్తే అన్నాలు భార్య బిడ్డలను వదిలేసి ఉదయం ఆరు గంటల నుంచి రోడ్ల మీద నిద్రపోయి ఉంటారు. అల్లాకు సంబంధించిన ఆస్తి మీరు చచ్చిపోయినా నేను చచ్చిపోయినా ఎవరు చచ్చిపోయినా కల్మా చదివిన వ్యక్తి వెళ్ళాల్సింది అదే ఖబ్రస్థానికి. ఆ ఖబ్రస్థానాన్ని కూడా ఆక్రమించుకునే ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఇంకొకటి చెప్తున్నాను, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, రెండు సీట్లున్న రాష్ట్రాల్లో మద్దతు ఇస్తామని చెప్పి పోయిన బీజేపీ పార్టీ వాళ్ళ ముఖ్యమంత్రిని కూర్చోబెట్టిన రాష్ట్రాలు ఏడు ఉన్నాయి. మహారాష్ట్రలో ఏం చేశారు, మిజోరాం, సిక్కింలో ఏం చేశారు, అదేవిధంగా చాలా రాష్ట్రాల్లో ఊరికే పెద్ద మెజార్టీ ఉన్న పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను తీసుకొని పార్టీలను ఫిరాయించి ఆ రాష్ట్రాలను నాశనం చేశారు. మీరు అనుకుంటున్నారేమో బీజేపీ వాళ్ళు మీ మీద ప్రేమతో మిమ్మల్ని రక్షించడానికి మీకు మద్దతు ఇచ్చారని. ఏం లేదు, ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ పార్టీ వాళ్ళు కన్ను వేసి ఉన్నారు. ఖచ్చితంగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల లోపల మీ ప్రభుత్వాన్ని కూడా మీ ఎమ్మెల్యేలను కొనుక్కొనేవో భయపెట్టో బ్లాక్మెయిల్ చేసో మిమ్మల్ని కూలదోసి వాళ్ళు ఆ కుర్చీ మీద కూర్చునే ప్రయత్నం జరుగుతుందన్న సంగతి మీకు కూడా తెలుసు. కానీ మీరు ఎప్పుడో కూలగొట్టిన తర్వాత రోడ్డు మీద వచ్చే బదులు ఇప్పుడే మీరు బీజేపీ పార్టీని చెప్పుతో కొట్టి మూలలు కూర్చోబెట్టండి. మీరు ఎన్నికల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్పిఆర్లకు బీజేపీకి మద్దతు ఇచ్చారనే ఒకే ఒక కారణం చేత ఈరోజు మీకు ఇన్ని సీట్లు అధికారంలో రావడానికి ఉపయోగపడినాయి. ఎందుకంటే డెబ్బై ఐదు నుంచి వంద నియోజకవర్గాల్లో గెలుపు ఓటములను నిర్ధారించే శక్తి ముస్లిం ఓటర్లకు ఉంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.